ఎవరితోనో మనకున్న సాంగత్యం ఎప్పుడైనా విడిపోయేదే కదా. ఎంత గొప్ప ప్రేమించిన భార్యని, ఎంత ప్రేమించిన భర్తని పాతికేళ్ల వరకు వారెవరో మనకి తెలియదు, మనం ఎవరో మన వారికి తెలియదు. పెళ్లి జరిగింది. పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు అవకాశాన్ని బట్టి ఆయుర్దాయాన్ని బట్టి సంసారం నడిచింది. తర్వాత ఎంత గొప్ప సీతారాములు లాంటి ప్రేమికులైనా సరే, రుక్మిణీ కృష్ణులు లాంటి వాళ్ళైనా సరే, పార్వతీ పరమేశ్వరులు లాంటి వాళ్ళైనా సరే, ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోవాలా వద్దా? అది ప్రకృతి నియమం. అది దానికి సహజంగానే అనుబంధం కారణంగా కళ్ళనీళ్ళు వస్తాయి, బాధ కలుగుతుంది, అంతే. అక్కడే ఆపేయాలి, దాన్ని అక్కడే ఆపేయాలి. ఇంకా ఏడుస్తూ కూర్చోవడం, అలాగే ఎవరో వచ్చేసరికి ఏడవడం ఉంది, ఏమన్నా అనుకుంటారో అని, ఇది మరీ దారుణమైన విషయం. ఇది ఎవరి కోసం మనం ఏడవలసిన పని లేదు. ఇక్కడ మనకు దుఃఖం సహజంగా వస్తే కళ్ళనీళ్ళు వస్తే, లేతే రావు. ఏమిటమ్మా భర్త పోయినా అలా ఉన్నామంటే ఇలాగే ఉండమని మా ఆయన చెప్పారని చెప్పండి, గొడవ లేదు, సుఖంగా ఉంటుంది. ఆయన ఆజ్ఞ పాటిస్తున్నాం అంతే. లేకపోతే లోకం చాలా చెడ్డదమ్మా, వీళ్ళకి ఏడుపులు కావాలి. ఎంత అంతో మన ఇంట్లో ఏడుపులు పక్కింటి వాడికి ఎంత ఆనందంగా ఉంటాయో.